ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి రేపు ఉదయం పదకొండు ఇరవై ఒక్క నిమిషాలకు నీకు అమృతకాలం మొదలవుతుంది. ఇలా చేశావంటే నీ జీవితంలో తిరిగి ఉండదు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు కోరుకున్న దానికోసం ఎంతగానో ప్రయత్నించావు కదా, నువ్వు ప్రయత్నించిందంతా వృధా అయిపోయిందని నువ్వు బాధపడుతున్నావు. నువ్వు బాధపడాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు బిడ్డా. ఎందుకంటే నువ్వు పడ్డ శ్రమ ఏమాత్రం కూడా వృధా అవ్వలేదు. నీ మంచితనమే నీకు శ్రీరామ రక్షగా ఉంది. అలాగే నువ్వు ఏదైతే కోరుకుంటావో, దేని గురించైతే నువ్వు ప్రయత్నించావో అది నీ దాకా త్వరలోనే రాబోతుంది బిడ్డా. నీకు నువ్వు ప్రయత్నించి అలసిపోయావు కదా, ఇక నా వల్ల కాదని అనుకున్నావు బిడ్డా. ఇక నీ చేతుల నుంచి జారిపోతుందని అనుకుంటున్నావు కదా, ఆ జారిపోయిన సమయంలో నేను అందుకుంటాను. ఏదైతే నీ చేతి నుంచి జారిపోయిందని అనుకుంటున్నావో అది నీకు వరంగా నేను అందిస్తున్నాను బిడ్డా. నువ్వు దేని గురించైతే ఆశిస్తున్నావో అదే నీకు త్వరలోనే అందబోయేలా నేను చేస్తాను. ఇప్పుడు నీకు సంతోషమేనా? ఈ శుభవార్త నీ దాకా రావాలంటే నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి. అదేమిటంటే, ఈ కథ రూపంలో అయితే ఇప్పుడు మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. మరి మన బాబాగారు మనకి ఎలాంటి కథ రూపంలో చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం అయితే ఉంటుంది. చిన్న కుటుంబంలో అమ్మ, నాన్న, ఇద్దరు ఆడపిల్లలనమాట. వాళ్ళకి కొన్ని అప్పుల సమస్యలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళిద్దరికీ కూడా ఆడపిల్లలు కదా, వాళ్ళను బాగా చదివించాలని అనుకుంటున్నారు. అందుకనే వారికి ఎన్ని కష్టాలు ఉన్నా, ఎంత ఇబ్బందిగా ఉన్నా సరే తన ఇద్దరు ఆడపిల్లల్ని కూడా బాగా చదివించాలని చెప్పి సపోర్ట్ చేశారనమాట. ఇద్దరు ఆడపిల్లల్ని కూడా చాలా బాగా చదివించారు. వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. ఇంకా చెప్పాలంటే ఆ కుటుంబము ఇంకా లేని కుటుంబం అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇద్దరు ఆడపిల్లల కోసం తను అప్పు చేసి ఎంత జాగ్రత్తగా అయితే అంటే కంటికి రెప్పలా కాపాడుకుంటూ వాళ్ళిద్దరిని కూడా చదివిస్తూ ఉంటారు. ఎందుకంటే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం కదా, మాకున్న కష్టాలు ఇబ్బందులు మా కూతుళ్ళకు కూడా రాకూడదని, అత్తగారింట్లో ఎలాంటి సమస్య వచ్చినా సరే వాళ్ళ కాళ్ళ మీద నిలబడే సత్తా అనేది వాళ్లకు ఉండాలని చెప్పి ఆ ఇద్దరు ఆడపిల్లను కూడా చదివిస్తూ ఉన్నారు. అయితే ఈ విధంగా ఆ ఊర్లో ఎవరు అడిగినా సరే ఇదే విధంగా చెప్పేవారు. అప్పుడు వారిద్దరు ఆడపిల్లలు కూడా పెళ్ళిడికైతే వచ్చారు. చాలా బాగా చదువుకున్నారు. ఇంకా చాలా చాలా మంచి ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నిస్తున్నారు. మంచి మార్కులు కూడా వచ్చాయి. ఉద్యోగం గురించి ప్రయత్నించినా కూడా ఎటువంటి ఉద్యోగం రాలేదు. వాళ్ళు అంత పట్టుదలగా ఉద్యోగం కోసం ఎందుకు ప్రయత్నం చేస్తున్నారంటే, ఉద్యోగం చేసి వాళ్ళ అమ్మ నాన్నలకు ఉండేటటువంటి అప్పులన్నీ కూడా తీర్చేద్దామని చెప్పి ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ తన తల్లిదండ్రులు మాత్రం తన ఇద్దరు ఆడపిల్లలకు కూడా మంచి సంబంధాలు తీసుకురావాలి, వారికి ఘనంగా పెళ్లి చేయాలి, ఇంకా అప్పు చేసైనా సరే పర్వాలేదు, నా ఇద్దరి పిల్లల భవిష్యత్తు ముఖ్యమని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా మంచి సంబంధాల కోసమైతే వెతుకుతూ ఉన్నారు. కానీ ఏ ఒక్క మంచి సంబంధం కూడా రావడం లేదు. అలాగే ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఏ ఒక్కటి కూడా జరగడం లేదు. నలుగురు కూడా వాళ్ళకి స్వార్థం లేని కోరిక అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ ఎందుకు ఆ కోరిక అనేది నెరవేరడం లేదో వారికి అస్సలు తెలియడం లేదు. అయితే వాళ్ళు ప్రతిరోజు కూడా బాబాని అడుగుతున్నారు, బాబా నా కోరిక స్వార్థం లేని కోరిక కదా, నేనేమైనా తప్పు చేస్తున్నామా, మేము ఏదైనా తప్పు చేస్తే మాకు తెలియపరచండి బాబా అని ఈ విధంగా వారు ప్రతిరోజు కూడా బాబాగారిని వేడుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు వేడుకుంటూనే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటూనే ఉంటున్నారనమాట. ఎప్పటికైనా సరే బాబా మాకు మంచి చేస్తారనే నమ్మకంతో వేచి చూస్తూ ప్రయత్నం కూడా చేస్తున్నారు. బాబాగారు వాళ్ళ నలుగురు కలలో కూడా కనిపించారు. ముందుగా ఆడపిల్లలిద్దరు కలలో కూడా బాబాగారు కనిపించారు. అలాగే వాళ్ళ అమ్మా నాన్న కలలో కూడా కనిపిస్తారు. కనిపించి ఈ నలుగురికి కూడా ఒకే మాట చెప్తారు. అదేమిటంటే, మీరు కోరుకున్న కోరికల్లో ఎటువంటి స్వార్థం లేదు. మీరు కోరుకున్న కోరిక కోసం మీరు ఎంతగానో ప్రయత్నం చేశారు కదా, అది లభించడం లేదని ఆందోళన చెందకండి. మీరు నాకు ఒక మాట ఇవ్వండి. ఆ ఒక్క మాట ఇస్తే మీరు కోరుకున్నది మీకు ప్రసాదిస్తానని బాబాగారు ఆ రోజు చెప్పగానే వాళ్ళ కల్లోనే ఏంటి బాబా చెప్పండని ఈ విధంగా అడగగానే అప్పుడు బాబాగారు ఏం చెప్తున్నారంటే, మీరు తెలియకుండానే మీరు ఒక తప్పు అనేది చేస్తున్నారు. తప్పు చేసినట్టుగా మీకు అనిపిస్తే వెంటనే వారి దగ్గరికి వెళ్ళి అడిగి క్షమాపణ అని అడగండి. మీరు క్షమాపణ అడిగిన వెంటనే మీరు ఏదైతే దేని గురించి అయితే ఆశిస్తున్నారో అది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని నేను మీకు మాట ఇస్తున్నానని ఈ విధంగా మన బాబాగారు చెప్పగానే వాళ్ళు ఆ తర్వాత రోజు వెంటనే బాబాగారు చెప్పినట్లుగా వారు చేసిన తప్పేమిటో బాబాగారు చెప్పగానే వారు తెలుసుకున్నారు కదా. అప్పుడు ఏంటంటే బాబాగారు చెప్పిన మార్గంలో వాళ్ళు వెళ్ళడం లేదనమాట. అది కూడా వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళ కోరికలో ఎటువంటి స్వార్థం కూడా లేదు. కానీ కోరిక ఎందుకు నెరవేరడం లేదని చాలామంది అనుకుంటారు కదా.
కానీ మనకు తెలియకుండానే కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. తెలిసి కూడా కొన్ని కోపంతో తప్పులు చేస్తూ ఉంటాము. దాన్ని సరిదిద్దుకోవడానికి మన బాబాగారి దగ్గరికి వెళ్ళి మనం చేసిన తప్పుకు క్షమాపణ అడిగితే, మనం ఆ క్షమాపణ ఎప్పుడైతే అడుగుతామో దాని గురించి మన బాబాగారు మనం చేసిన తప్పు అనేది క్షమాపణ ద్వారా తీసేసి మనం కోరుకున్న వెంటనే మనం ఏదైతే కోరుకుంటామో అది వెంటనే మనకి ప్రసాదిస్తారు. మన బాబాగారు ఈరోజు తన సందేశం ద్వారా కూడా అదే మనకి చెప్తున్నారండి. ఈ విధంగా వారు చేసిన వెంటనే వారం తిరగకుండానే నలుగురు కూడా కోరుకున్నది జరిగింది. అంటే ఆడపిల్లలిద్దరికీ కూడా మంచి ఉద్యోగాలు వచ్చాయి. వాళ్ళ అప్పుల సమస్యలు కూడా తొలగిపోయాయి. ఇంకా వాళ్ళ అమ్మా నాన్నలు ఇద్దరు ఆడపిల్లలు కూడా మంచి సంబంధాలు రావాలి, పెళ్లి కుదరాలి అనుకున్నారు కదా, అదే విధంగా ఇద్దరికి కూడా పెళ్లి సంబంధాలు వచ్చి పెళ్లి కూడా కుదిరింది. అయితే మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వు కూడా నీకు తెలియకుండా ఎవ్వరి మనసు కూడా కష్టపెట్టవద్దు. ఎందుకంటే వారి బాధ నీకు శాపంగా పాపకర్మలుగా మారుతాయి. నువ్వు ఏ పని చేసినా ముందుకు వెళ్ళలేవు బిడ్డా. కాబట్టి ఎవ్వరిని కూడా నొప్పించొద్దు. నీకు వీలైతే సహాయం చేయు, లేదంటే ఒక మంచి మాట సహాయం చేసి పక్కకు తప్పుకో. అంతేకాని ఎవ్వరిని కూడా నీ మాటలతో కానీ నీ చేతలతో కానీ బాధ పెట్టద్దు బిడ్డా. ఎవరైనా నిన్ను బాధ పెట్టినా సరే మౌనంగా ఉండు. వారికి నీ గెలుపుతోనే సరైన సమాధానం చెప్పు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా ఈ సాయి మార్గంలో నడిచావంటే విజయం అనేది అతి దగ్గరలోనే ఉంది బిడ్డా. నువ్వు ఏ శుభవార్త అయితే వినాలనుకుంటున్నావో, ఏ శుభవార్త వింటే నీ భవిష్యత్తు బాగుంటుందని ఆశపడుతున్నావో ఆ శుభవార్త వినడానికి అతి దగ్గరలోనే ఉన్నావు. రేపు ఉదయం పదకొండు ఇరవై ఒక్క నిమిషాలకు నీకు అమృతకాలం మొదలవుతుంది బిడ్డా. ఇక నువ్వు నీ సాయి మార్గంలో నువ్వు నడిచావంటే ఇక అంతా కూడా నీకు మంచే జరుగుతుంది. ఈ బాబా ఉండగా దిగులెందుకు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.